అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఎలాంటి కోరికైనా, మన మనసులో ఎలాంటి ఆశ ఉన్నా ఆ ఆశను 9 రోజుల్లో తీర్చే ఒక అద్భుతమైన నంబర్ మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ నంబర్ ఏంటి, ఆ నంబర్ ఎలా మన చేతిలో రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, దానికి గల రూల్స్ ఏమిటి, అందువల్ల మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది, ఇవన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వాటిని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అదేవిధంగా మేనిఫెస్టేషన్స్, స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే మనకు అదృష్టాన్ని కల్పించి మన కోరికల్ని తీర్చే ఒక సూపర్ పవర్ఫుల్ నంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నంబర్ని మనం మన చేతిలో రాసుకున్నప్పుడు లక్ అనేది బాగా ఫేవర్ అవుతుంది. మన ఆశ, మన మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. మన ఆశలు ఇష్టాలు తీర్చుకోవటానికి మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం. కానీ వాటికి తగ్గ ఫలితం రాకుండా, మన ఆశలు తీరకుండా, కోరిక అనేది నెరవేరకుండా కొన్నిసార్లు పోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, కొన్ని కొన్ని మేనిఫెస్టేషన్స్ మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, వాటిని మనం పాటించినప్పుడు తప్పకుండా మన మనసులో ఉన్న కోరిక నెరవేరే తీరుతుంది. ఇక ఆ నంబర్ మనం చేతిలో రాసుకోవాలి అంటే మనకు మన ఎడమ చేతిలో అనేది రాసుకోవాల్సి ఉంటుందండి. గ్రీన్ కలర్ లేదా బ్లూ కలర్, రెడ్ కలర్ ఏ పెన్నుతో అయినా సరే మన అరచేతిలో ఈ నంబర్ని రాసుకోవాలి. కానీ మన అరచేతిలో కూడా కొన్ని కొన్ని ప్లేసులకి కొన్ని స్పెషల్ లక్ అనేది ఉంటుంది, పవర్ అనేది ఉంటుందన్నమాట. మనం బ్రొటన వేలు కింద శుక్రస్థానం, ఆ శుక్రస్థానం కింద మనం ఇది రాసుకుంటే మనకు మంచి ఫలితం కలుగుతుంది అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా మన చూపుడు వేలు మన ఎడమ చేతిలో, అంటే కుడి చేతిలో కూడా రాసుకోవచ్చండి, కానీ మనకు రాసుకోవటానికి వీలుగా ఉండదు కదా, ఎడమ చేత్తో కుడి చేతిలో రాసుకోలేం. అందువల్ల కుడి చేత్తో ఎడమ చేయి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలు కింద భాగంలో ఇప్పుడు చెప్పబోయే పవర్ఫుల్ అయిన నెంబర్ మనం రాసుకున్నప్పుడు మన కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. అది 9 రోజుల్లో. ఒక్కొక్కరికి వాళ్ళ అదృష్టం బాగుండిందనుకోండి 9 గంటల్లో కూడా తీరుతుందన్నమాట. అంత పవర్ఫుల్ అయిన నంబర్. ఆ నంబర్ని మనం చేతిలో రాసుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేవి పాటించనవసరం లేదు. మనం మామూలుగా ఎలాంటి పూజ వ్రతం ఏమీ లేదు కాబట్టి ఇది ఏ మతం వాళ్ళైనా కూడా వాళ్ళ కోరికలు తీర్చుకోవటానికి ఈ నంబర్ని ఉపయోగించుకోవచ్చు అన్నమాట, రాసుకోవచ్చు.
ఎలాంటి రూల్స్ లేవు. అంటే పీరియడ్స్ టైంలో రాసుకోవాలా, నాన్ వెజ్ తిన్నప్పుడు రాసుకోవచ్చా రాసుకోకూడదా, ఇలాంటి అనుమానాలకి చోటే లేదన్నమాట. ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. మనం ఈ నంబర్ని చేతిలో రాసుకున్న తర్వాత కొంత సమయం తర్వాత తుడిపోతూ ఉంటుంది. అలా తుడిపోయినప్పుడు ఏం చేయాలి? భయపడిన అవసరం లేదండి. కనీసం మనం రాసుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఒక రోజుకి మన చేతిలో ఉంటే సరిపోతుంది ఈ నంబర్. అంటే మనం చక్కగా స్నానం చేశాకో లేదా భోజనం చేశాక ఇంకేం పని లేదు అనుకున్నప్పుడు చక్కగా ఈ నంబర్ రాసేసుకోవచ్చు. కనీసం అరగంట సేపు ఈ చేతిలో ఉండి తర్వాత చెమట పడో లేదా చేయి కడుక్కోనో వాటర్ పడో ఈ నంబర్ కానీ తుడిపోతూ నో ప్రాబ్లం, భయపడిన అవసరం లేదు. ఇక ఈ నెంబర్ రాసుకోవటానికి సరైన సమయాలు అంటూ ఏదన్నా ఉంది అంటే ఉదయం 11 గంటల నుంచి మీరు రాత్రి నిద్రపోయే వరకు ఎప్పుడు కూడా ఈ యొక్క నంబర్ని అనేది మీరు రాసుకోవచ్చు అన్నమాట. అంటే అప్పుడు అందరికీ పనులన్నీ పూర్తయిపోయి ఉంటాయి. చక్కగా మీరు ఆఫీస్లో ఉన్నా కూడా ఈ నంబర్ని రాసేసుకోవచ్చు. ఇక మనం అదృష్టాన్ని కల్పించే మన కోరికను తీర్చే ఆ నంబర్ ఏంటి అంటే 969. 969 969 అనేది 3 అంకెలు కాదండి, ఒకే అంకెగా మనం భావించాలి. ఈ 969 అనే ఒకే అంకె మన ఎడమ చేతి చూపుడు వేలు క్రింద భాగంలో మనం రాసుకున్నప్పుడు తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది. ఈ యొక్క నంబర్ రాసుకున్నప్పుడు మనం ఒక 9 గంటల్లో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతుంది. కొంతమందికి 9 రోజుల్లో కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఈ యొక్క 9 రోజుల్లో మీరు ప్రతిరోజు కూడా ఈ నంబర్ని రాసుకుంటూ ఉండండి. రోజుకు అరగంట సేపు మీ చేతిలో ఉన్నా కానీ సరిపోతుంది. ఒకవేళ మీది పెద్ద కోరిక ఇంకా తీరలేదు అనుకున్నప్పుడు 18 రోజులు గడువు పెట్టుకొని కనీసం 18 రోజుల పాటు రోజు రాసుకుంటున్నాండి. ఈ లోపల తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతుంది. మీరు అనుకున్నది జరగకపోయినా అందుకైన సంకేతమైనా సరే మీకు తప్పకుండా వస్తుంది. ఫ్యూచర్లో జరుగుతుంది అనే ఒక హింట్ అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుందనమాట. అది ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు లక్కను ఫేవర్ చేసే మీ కోరికను తీర్చే నంబర్ని చూసాం కదా. అందరూ రాసుకొని మీ కోరికను తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.